బాబా దర్శనములకై వారు అప్పుడప్పుడు షిరిడీకి పోవుచుండేవారు. బాబా వారి కొరకు చీరలు బట్టలు కొని ఆశీర్వచనములతో ఇచ్చుచుండేవారు. 35వ అధ్యాయం సంపూర్ణము.
సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
36వ అధ్యాయము. ఇద్దరు గోవా పెద్ద మనుష్యులు, ఔరంగాబాద్కర్ భార్య. ఇద్దరు గోవా పెద్ద మనుష్యులు. ఒకనాడు గోవా నుండి ఇద్దరు పెద్ద మనుష్యులు బాబా దర్శనముకై వచ్చి బాబా పాదములకు సాష్టాంగముగా నమస్కరించిరి. ఇద్దరూ కలిసి వచ్చినప్పటికీ బాబా వారిలో నొక్కరిని 15 రూపాయలు దక్షిణ ఇమ్మనెను. ఇంకొకరు అడగకుండగానే 35 రూపాయలు ఇవ్వగా నందరికీ ఆశ్చర్యము కలుగునట్లు బాబా నిరాకరించెను. అక్కడున్న శ్యామ బాబా నిట్లడిగెను, ఇది ఏమి ఇద్దరూ కలిసి వచ్చిరి, ఒకరి దక్షిణ ఆమోదించితివి, రెండవ వానిది తిరస్కరించితివి, ఎందులకీ భేదభావము? బాబా ఇట్లు జవాబిచ్చెను, శ్యామ, ఎందులకో నీకేమీ తెలియదు. నేనెవరి వద్ద ఏమీ తీసుకొనను. మసీదు మాయి బాకీలు కోరను. బాకీ ఉన్నవాడు చెల్లించి రుణ విమోచనము పొందును. నాకిల్లు గాని ఆస్తి గాని కుటుంబము గాని కలవా? నాకేమీ ఎక్కర్లేదు. నేనెప్పుడూ స్వతంత్రుడను. రుణము, శత్రుత్వము, హత్య చేసిన దోషము చెల్లించియే తీరవలెను. దాన్ని తప్పించుకొని మార్గము లేదు. పిమ్మట బాబా తన విశిష్ట ధోరణిలో నిట్లనెను, ప్రప్రథమమున అతడు పేదవాడు. ఉద్యోగము దొరికినచో మొదటి నెల జీతము నిచ్చెదనని తన ఇష్టదైవమునకు మ్రొక్కుకొనెను. అతనికి నెలకు 15 రూపాయలు ఉద్యోగము దొరికెను. క్రమముగా జీతము పెరిగి 15 రూపాయల నుంచి 30, 60, 100, 200కు హెచ్చెను. తుదకు 700కు హెచ్చెను. అతడు ఐశ్వర్యము అనుభవించు కాలమందు తన మ్రొక్కును మరచెను. అతని కర్మఫలమే అతని ఇటునకు ఈడ్చుకొని వచ్చినది. ఆ మొత్తమే 15 రూపాయలు నేను దక్షిణ రూపముగా నడిగితిని. ఇంకొక కథ. సముద్ర తీరమున తిరుగుచుండగా ఒక పెద్ద భవనము వద్దకు వచ్చి దాని వాసరాపై కూర్చుంటిని. యజమాని నన్ను బాగుగా నాదరించి చక్కని భోజనము పెట్టెను. బీరువా ప్రక్కన శుభ్రమైన స్థలము చూసి అక్కడ పరుండమనెను. నేనక్కడ నిద్రపోయితిని. నేను గాఢ నిద్రలో నుండగా ఆ మనిషి ఒక రాతి పలకను లాగి గోడకు కన్నము చేసి లోపల ప్రవేశించి నా జేబులోనున్న ద్రవ్యమునంతయు దొంగిలించెను. నేను లేచి చూచుకొనగా 30,000 రూపాయలు పోయినవి. నేను మిగుల బాధపడితిని. ఏడ్చుచూ కూర్చుచుంటిని. పైకమంతయు నోట్ల రూపముగా నుండెను. ఆ బ్రాహ్మణుడే దాన్ని దొంగిలించెననుకొంటిని. భోజనము నీరు రుచించవయ్యెను. వాసరాపై ఒక పక్షము కాలము కూర్చుండి నాకు కలిగిన నష్టమును తోచుకొంటిని. పిమ్మట ఒక ఫకీరు దారి వెంట పోవుచు నేనేడ్చుచుండుట జూచి ఎందుల యని అడిగెను. నేను జరిగిన వృత్తాంతము చెప్పితిని. వారిట్లనిరి: నేను చెప్పినట్లు చేసినట్లయితే నీ డబ్బు నీకు దొరుకును. ఒక ఫకీరు వద్దకు వెళ్ళుము. వారి చిరునామా నీకిచ్చెదను. వారి శరణు వేడుము. వారు నీ పైకము నీకు తిరిగి తెప్పించెదరు. ఈలోగా నీకు ప్రియమైన ఆహారమేదో దానిని నీ ద్రవ్యము దొరుకునంత వరకు ఉపసరించుము. నేను ఫకీరు చెప్పినట్లు నడుచుకొంటిని. నా పైకము నాకు చిక్కినది. నేను వాడాను విడిచి సముద్రపు ఒడ్డునకు పోయితిని. అక్కడొక స్టీమరుండెను. దానిలో జనులు ఎక్కువగా నుండుటచే లోపల ప్రవేశించలేక పోయితిని. ఒక మంచి నౌకరు నాకు తోడ్పడగా నేను లోపలకు పోయితిని. ఇది ఇంకొక ఒడ్డునకు తీసుకొని పోయినది. అక్కడ రైలుబండి నెక్కి ఈ మసీదుకు వచ్చితిని. కథ పూర్తికాగానే బాబా యతిథులను భోజనము కొరకు తీసుకొని పొమ్మనగా శ్యామ అట్లే చేసెను. శ్యామ వారిని ఇంటికి తీసుకొని పోయి భోజనము పెట్టెను. భోజన సమయంలో శ్యామ బాబా చెప్పిన కథ చిత్రముగా నున్నదనెను. బాబా వారెన్నడూ సముద్ర తీరమునకు పోయి యుండలేదు. వారి వద్ద 30,000 రూపాయలెప్పుడూ లేకుండెను. ఎన్నడూ ప్రయాణము చేయలేదు. ద్రవ్యమెప్పుడును పోవుటయేగాని వచ్చుట జరగలేదు. కాని దాని భావము తమకేదైనా తెలిసినదా యని వారినడిగెను. అతిథుల మనస్సులు కరిగెను. వాళ్ళ కంట్లతడి పెట్టుకొనిరి. ఏడ్చుచు బాబా సర్వజ్ఞుడు, అనంతుడు, పరబ్రహ్మ స్వరూపుడు అని నుడివిరి. బాబా చెప్పిన కథయు మా గూర్చియే. వారు చెప్పిందంతయు మా విషయమే. వారికెట్లు తెలిసెనో యని గొప్ప చిత్రము. భోజనమైన తర్వాత పూర్తి వివరములు చెప్పెదమని ననిరి. భోజనమైన పిమ్మట తాంబూలమును వేసుకొనుచు అతిథులు వారి కథలను చెప్పదొడంగిరి. అందులో నొకరు ఇట్లు చెప్పిరి. లోయలోనున్న యెరు మా స్వగ్రామము. జీవనోపాధికై నేనుద్యోగము సంపాదించ గోవా వెళ్ళితిని. నాకు ఉద్యోగము లభించినచో నా మొదటి జీతము నిచ్చెదని దత్తదేవునికి మ్రొక్కుకొంటిని. వారి దయవల్ల నాకు 15 రూపాయల ఉద్యోగము దొరికెను. నాకు క్రమముగా జీతము బాబా చెప్పిన ప్రకారం 700 రూపాయల వరకు హెచ్చినది. నా మ్రొక్కును నేను మరచితిని. దాన్ని బాబా ఇవ్విధముగా జ్ఞప్తికి తెచ్చి నా వద్దకు 15 రూపాయలు తీసుకొనిరి. అది దక్షిణ కాదు, అది పాత బాకీ తీర్చుకొనగా మరచిన మ్రొక్కును చెల్లించుట. నీతి: బాబా ఎన్నడూ డబ్బు భిక్షమెత్తలేదు సరికదా తమ భక్తులు కూడా భిక్షమెత్తుకొనుటకు ఒప్పుకొనలేదు. వారి ధనమును ప్రమాదకారిగాను ఫలమును సాధించుట కడ్డుగాను భావించువారు భక్తులు దాన్ని చేతులకు చిక్కకుండా కాపాడెడివారు. ఈ విషయమున భక్త మహల్సాపతి ఒక నిదర్శనము. ఆయన మిక్కిలి పేదవాడు. అతనికి భోజన వసతికి కూడా జరుగుబాటు లేకుండెను. అయినను అతడు ద్రవ్యము సంపాదించుటకు బాబా యనుమతించలేదు. దక్షిణలో నుండి కూడా ఏమియు ఇయ్యలేదు. ఒకనాడు ఉదార వర్తకుడైన హంసరాజు అను బాబా భక్తుడొకడు చాలా ద్రవ్యమును బాబా సముఖమున మహల్సాపతి కిచ్చెను. కాని బాబా దానిని పుచ్చుకొనుటకు అనుమతించలేదు. పిమ్మట రెండవ అతిథి తన కథనిట్లు ప్రారంభించెను. నా బ్రాహ్మణ వంటమనిషి నా వద్ద 35 సంవత్సరముల నుండి నౌకరు చేయుచుండెననియు దురదృష్టమున వాడు చెడు మార్గములో పడెను. వాని మనసు మారిపోయెను.
వాడు నా ద్రవ్యమునంతయు దొంగిలించెను. రాతి పలకను తొలగించి ధనము దాచిన భోషాణమున్న గదిలో ప్రవేశించి నా యాస్తి సర్వమును అనగా 30,000 రూపాయల కరెన్సీని దొంగిలించి పారిపోయెను. బాబా సరిగా ఆ మొత్తమునే ఎట్లు చెప్పగలిగెనో నాకు తెలియదు. రాత్రింబవళ్ళు ఏడ్చుచూ కూర్చుంటిని. నా ప్రయత్నములన్నీయు విఫలమైనవి. ఒక పక్షము వరకు చాలా యారాడపడితిని. విచారగ్రస్తుడనై దుఃఖముతో అరుగుపై కూర్చొనియుండగా ఒక ఫకీరు నా స్థితిని కనిపెట్టి కారణము తెలుసుకొనెను. నేను వివరములన్నియు తెలిపితిని. అతడు షిరిడీ సాయి అను ఔలియా యున్నారు. వారికి మ్రొక్కుము. నీకు ప్రియమైన యాహారమును విడువుము. నీ మనసులో వారి దర్శనము చేయు వరకు నీకు ప్రియమైన ఆహారము తినమని మ్రొక్కుకొనుము అనెను. నేను అట్లే బాబా, నా ద్రవ్యము దొరికిన పిమ్మట మీ దర్శనము చేసిన పిమ్మట నేనన్నియు తినెదను అని మ్రొక్కుకొంటిని. దీని తర్వాత 15 దినములు గడిచెను. బ్రాహ్మణుడు తనంతట తానే నా డబ్బు నాకు ఇచ్చెను. నా శరణు వేడెను. వాడిట్లనియు, నేను పిచ్చి ఎత్తి ఇట్లు చేసినాను. నా శిరసు నీ పాదములపై పెట్టితిని, దయచేసి క్షమించుము. ఈ విధముగా కథ శుభాంతమైనది. నాకు కనిపించి సహాయమునర్చిన ఫకీరు తిరిగి కనబడుట లేదు. ఫకీరు చెప్పిన షిరిడీ సాయిబాబాను చూచుట కెంతో గాఢమైన కోరిక కలిగినది. మా ఇంటికంత దూరము వచ్చినవారు షిరిడీ సాయిబాబానేనని నా నమ్మకము. ఎవరైతే నాకు కనబడి నా ద్రవ్యమును తిరిగి తెప్పించిరో అట్టివారు 35 రూపాయల కొరకు పేరాస చూపెదరా? దీనికి వ్యతిరేకముగా మా యొద్ద నుంచి ఏమియు ఆశించక ఎల్లప్పుడూ తమ చేతనైనంత వరకు బాబా మమ్ములను ఆధ్యాత్మిక మార్గమున నడిపింతురు. దొంగిలించిన నా ద్రవ్యము దొరికిన వెంటనే మిక్కిలి సంతసించి మైమరచి నా మ్రొక్కును మరచితిని. ఒకనాటి రాత్రి నేను కొలాబాలో నున్నప్పుడు బాబాను స్వప్నములో చూచితిని. షిరిడీ పోవలెనని సంగతి ఎప్పుడు జ్ఞప్తికి వచ్చెను. నేను గోవా వెళ్ళితిని. అక్కడి నుండి స్టీమర్ మీద బొంబాయి వెళ్ళి అటు నుండి షిరిడీకి పోవ నిశ్చయించితిని. నేడు హార్బరు వద్దకు పోగా స్టీమరులో జాగా లేకుండెను. కెప్టెన్ ఒప్పుకొనలేదు. కాని నాకు పరిచయము లేని నౌకరొకడు చెప్పగా ఒప్పుకొని నన్ను స్టీమరులో బొంబాయికి తీసుకొని వచ్చెను. అక్కడి నుండి ఇక్కడకు రైలులో వచ్చితిని. కాబట్టి బాబా సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి. మేమెక్కడ, మా ఇల్లెక్కడ, మా అదృష్టమేమని చెప్పవలెను. బాబా మా ద్రవ్యమును తిరిగి రాబట్టెను. ఇక్కడకు లాక్కొని వచ్చెను. షిరిడీ జనులారా, మీరు మాకంటే పుణ్యాత్ములు, మాకంటే అదృష్టవంతులు. ఏలన బాబా మీతో ఆడి నవ్వి మాట్లాడి ఎన్నో సంవత్సరములు మీతో నివసించెను. ఈ పుణ్యమనంతరము ఎందుకనగా అది బాబాను షిరిడీకి లాగెను. సాయియే మన దత్తుడు. వారి మ్రొక్కుకొమ్మని నన్ను ఆజ్ఞాపించిరి. స్టీమరులో జాగా ఇప్పించిరి. నన్ను ఇచ్చటకు తెచ్చిరి. ఇట్లు వారి సర్వజ్ఞత్వమును సర్వశక్తిమత్వమును నిరూపించిరి.
ఔరంగాబాద్కర్ భార్య. షోలాపూర్ నివాసియగు సఖారాం ఔరంగాబాద్కర్ భార్యకు 27 సంవత్సరములైనను సంతానము కలుగలేదు. ఆమె అనేక దేవతలకు మొక్కులు మొక్కెను కాని నిష్ప్రయోజనమయ్యెను. తుదకు నిరాశ చెందెను. ఈ విషయమై చివరి ప్రయత్నము చేయ నిశ్చయించుకొని తన సవతి కొడుకగు విశ్వనాథునితో షిరిడీకి వచ్చెను. అచట బాబా సేవ చేయుచు 2 నెలలు గడిపెను. ఆమె ఎప్పుడు మసీదుకు పోయినను అది భక్తులచే నిండియుండెడిది. బాబా చుట్టూ భక్తమండలి మూగియుండువారు. బాబా నొంటరిగా చూచి వారి పాదములపై పడి తన మనసును విప్పజెప్పి తనకొక సంతానము కావలెనని కోరుకొనుటకై తగిన అవకాశమునకై ఆమె కనిపెట్టుకొని యుండెను. తుట్టతుదకు శ్యామాకి సంగతి చెప్పి బాబా ఒంటరిగా నున్నప్పుడు తన విషయములో జోక్యము కలుగజేసుకొనుమనెను. శ్యామ బాబా దర్బారెల్లప్పుడూ తెరచియుండెననియు అయినను ఆమె గురించి ప్రయత్నించినను సాయి ప్రభు ఆశీర్వదించి వచ్చుననియు చెప్పెను. బాబా భోజన సమయమున మసీదు వాకిలిలో కొబ్బరికాయ అగరవత్తులతో సిద్ధముగా నుండెననియు తాను సైగ చేయగానే మసీదు పైకి రావలెననియు చెప్పెను. ఒకనాడు శ్యామ మధ్యాహ్న భోజనమునంతరం బాబా చేతులు తువాలుతో తుడుచుచుండగా బాబా శ్యామ బుగ్గను గిల్లెను. శ్యామ కోపగించి, దేవా, నా బుగ్గను గిల్లుట నీకు తగునా? మా బుగ్గలు గిల్లునట్టి పెంకి దేవుడు మాకక్కరలేదు. మేము నీపై ఆధారపడి ఉన్నామా? ఇదియేనా మన సాన్నిహిత్య ఫలితము అనెను. బాబా ఇట్లనెను, శ్యామా, 72 జన్మల నుంచి నీవు నాతో నున్నప్పటికీ నేను నిన్ను గిల్లలేదు. ఇన్నాళ్లకు గిల్లగా నీకు కోపం వచ్చుచున్నది. శ్యామ ఇట్లనెను, ఎల్లప్పుడూ ముద్దులు మిఠాయిలు ఇచ్చు దైవం మాకు కావలెను. మీ నుండి మాకు గౌరవము గాని స్వర్గము గాని విమానము గాని అవసరము లేదు. మీ పాదములయందు నమ్మకం మాకు ఎప్పుడూ నుండుగాక. బాబా ఇట్లనెను, అవును, నేను వచ్చినది అందుకే. ఇన్నాళ్ల నుంచి మీకు భోజనం పెట్టి పోషించుచుంటిని. నీ యందు నాకు ప్రేమానురాగాలున్నవి. అట్లనుచు బాబా పైకి వెళ్ళి తన గద్దెపై కూర్చొనెను. శ్యామ మయోను సైగ చేసి రమ్మనెను. ఆమె మసీదు పైకి వచ్చి బాబాకు నమస్కరించి కొబ్బరికాయ అగరవత్తులు ఇచ్చెను. బాబా ఆ టెంకాయను ఆడించెను. అది ఎండుది కనుక లోపల కడుక ఆడుచు శబ్దము వచ్చుచుండెను. బాబా, శ్యామ, ఇది గుండ్రముగా లోపల తిరుగుచున్నది. అది ఏమనుచున్నదో విను. శ్యామ, ఆమె తన గర్భమునందు ఒక బిడ్డ అటులే ఆడవలెనని వేడుచున్నది.